శ్రీ గురుభ్యో నమః. కన్యారాశి వారి జీవితం నాశనం కావడానికి ప్రధానంగా 4 కారణాలు ఉన్నాయట. మరి ఆ కారణాలేంటో నేడు ఈ వీడియోలో చూసుకుందాం. కన్యారాశి అనేది రాశి చక్రంలో 6వది. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వారు కన్యారాశి వారు. వీరు ప్రాక్టికల్ మైండ్ని కలిగి ఉంటారు. సిస్టమిక్గా ఆలోచిస్తూ ఉంటారు. ఏవి జరగాల్సినవి అని క్లియర్గా మైండ్తో ఉంటారు. జీవితంలో నిందలు, ఆరోపణలు ఎన్ని వేసినా వీరు మాత్రం ఆత్మవిశ్వాసాన్ని మాత్రం కోల్పోరు. ఈ కన్యా రాశి వాళ్ళు జీవితంలో ఎన్నిసార్లు ఒడిదుడుకులు చూసినా మానసికంగా స్ట్రాంగ్గా ఉంటూ ముందుకు అడుగు వేసి విజయం సాధిస్తారు. వీరి జీవితంలో ఊహించని మార్పులు జరుగుతాయి. మీ కుటుంబ సభ్యురాలైన ఒక స్త్రీ ద్వారా మీకు 5 కోరికలు తీరబోతున్నాయి. డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ మీ విజయానికి వారు కారణమవుతారు. మీరు ఉద్యోగస్తులు అయినట్టే మంచి అవకాశం మీ ముందుకు వస్తుంది. మీ కుటుంబంలో స్త్రీ యొక్క సహాయంతో మీరు ఉద్యోగం పొందగలుగుతారు. అలాగే మీ జీవితంలో ఒక పెద్ద సమస్య అయితే ఉంది. దాన్ని ఏ విధంగా పరిష్కరించుకోవాలి అనేది మీకు తెలియదు. అటువంటి సమయంలో ఆ స్త్రీ యొక్క గైడెన్స్ మీరు తీసుకున్నట్లు అయితే మీ పరిష్కారం అవుతుంది. అలాగే కుటుంబ జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు ఉంటాయి. కుటుంబంలో ఐక్యత ఉండదు. ఈ సమస్యను మీరు ఎలా పరిష్కరించాలని చాలా కాలంగా ఎదురు చూస్తూ ఉన్నారు. అటువంటి టైంలో ఆ స్త్రీ ద్వారా మీ జీవితంలో అద్భుతం జరగబోతుంది. అప్పుడు సమస్యలను అధిగమించి అవకాశాలు మీ ముందుకు వస్తాయి. ఈ మధ్య ఉన్నటువంటి గొడవలు అన్నీ దూరం అవుతాయి. అంతేకాదు సత్సంబంధాలు ఏర్పడతాయి. ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకుంటారు. మీ మధ్య ఉన్నటువంటి మనస్పర్ధలు కూడా దూరం చేసుకునే అవకాశం ఉంది. అలాగే మీరు చాలా కాలం నుండి ఒక వ్యాపారాన్ని కూడా మొదలు పెడదాం అనుకుంటున్నారు. కానీ అనుభవం లేక, డబ్బు లేక నిరాశలో ఉన్నారు. అటువంటప్పుడు కూడా మీ కుటుంబంలో గల ఆ స్త్రీ యొక్క సహాయంతో వ్యాపారాన్ని కూడా మొదలు పెడతారు. ఈ వ్యాపారంలో మెలకువలు తన వలనే నేర్చుకుంటారు. ఇలా వ్యాపార అభివృద్ధిలోకి వెళ్తుంది. కన్యా రాశి వారు ప్రేమ వ్యవహారంలో పెద్దలను ఒప్పించడానికి ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో అటువంటప్పుడు వారు మీ కుటుంబంలో ఆ స్త్రీ ద్వారా ఆ సమస్యను కూడా పరిష్కారం అయిపోతాయి. అంతేకాదు మీరు శివ ఆరాధన, విష్ణు ఆరాధన చేస్తే మీ జీవితంలో మరింత మంచి శుభ ఫలితాలు జరుగుతాయి. సో ఫ్రెండ్స్, విన్నారుగా మరి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూనే ఉండండి. ధన్యవాదాలు.